వీళ్ళిద్దరు
ఎవరు ఫస్ట్ కాదు, ఎవరు సెకండ్ తింటారో వాళ్ళే ఫస్ట్.
సెకండ్ తింటారో ఫస్ట్ కాదు, ఫస్ట్ ఎవరు తింటే వాళ్ళే ఫస్ట్. ఇప్పుడే మామిడికాయ పచ్చడి కలిపినాక వీళ్ళిద్దరు ఎవరు ఫస్ట్ తింటారా అని అనుకుంటారు. నేను వెంబటే వీడియో తీస్తున్నా. అరే మిట్టుగాడు గెలిచేటట్టున్నాడు రో. అసలు ఈడు కారమే తినడు, ఈడే ఫస్ట్ తినేసిండు, అయిపోయింది.
నేను వాటర్.
అగో మాడు తాగు నీళ్ళు ఏం కాదు, అయిపోయింది మిట్టుగాంది. అరే మిట్టు ఫస్ట్, ఈడే ఫస్ట్ అయిపోయింది. అగో నీట్గా తింటాడు. కింద వేసుకోకు నాన్న, వద్దు. అరే అక్క ఫస్ట్ అయిపోయింది. నీట్ గిన్నె చూపిర్రి, నీ గిన్నె చూపి.
కానీ.